హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఈ వీడియో అయితే చాలా సాడ్గానే ఉంది ఈ వీడియో అయితే. అయితే ఈ క్లిప్ అయితే ఇప్పుడు పెట్టాను, యాడ్ చేశాను అనమాట. ఈ క్లిప్ అయితే ఇందులో అయితే కొంచెం హ్యాపీనెస్ కూడా ఉందన్నమాట. ఏం కాదు, ఇది నేను గుడారాల పండగకి వెళ్తామన్నమాట, మార్చి ఆరో తారీఖునండి. నాలుగు రోజులు మేము అక్కడే పడుకొని అక్కడే తిన్నాం, అక్కడే ఉంటాము. అందుకని నేను ఎందుకో మన మీషో ఫోన్లో చూస్తుంటే మీషోలోనూ నాకు ఇది కనిపించింది, బాగుందనిపించి నేను ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది ఈరోజు వచ్చింది. సరే ఈ వీడియో ఎలాగా పోస్ట్ చేస్తున్నాను కదా అని ఆ క్లిప్ కూడా ఇందులో యాడ్ చేశానమాట. మనకి ఇది ఓపెన్ చేసే వరకు ఆత్రం ఆగలేదు. నేను చక్కగా రెడీ అయ్యి మా మేనగాళ్ళు వచ్చాక వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కానీ తను స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా రాగానే ఇంకా కత్తిరి కూడా తీసుకోకుండా ఇంకా చేత్తోనే పీకేసాను అనమాట, ఎలా పడితే అలాగా. అక్కడ మేము కింద వేసుకొని మ్యాట్ లాగా పడుకోవడానికి అనమాట అండి నాలుగు రోజులు. మామూలుగా అయితే బెడ్షీట్ అవి పట్టుకెళ్తే అవి అందరూ అటు ఇటు నడుస్తా తొక్కేయడము లేకపోతే అది అయిపోతుంది. సర్లే నేను చూశాను, మనం ఎక్కడికైనా పిక్నిక్కి అలా వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా కూర్చొని పడుకోవడానికి కూడా బయట వేసుకున్న ఎక్కడ వేసుకున్నా బాగుంది అని నేను కూడా తీసుకున్నాను అనమాట. నాలుగు రోజులు మనకి పడుకోవడానికి అయితే యూజ్ అవుతుంది, ఎందుకంటే వాటర్ పడినా కానీ ఇది తడవదు అనేసి చూపించారు. సర్లే అన్ని యూజ్ అవుతుంది కదా, బాగుంది, సరే నేను ఎలాగ ప్రతి సంవత్సరం వెళ్ళవలసి వస్తుంది కదా, వెళ్తున్నాను కదా ఇంకా ఉంటుంది అనేసి పట్టుకెళ్ళడానికి కూడా చిన్నగా ఉంది కదా హ్యాండ్ బ్యాగ్ లాగాను, మనం బ్యాగ్లో సదురుకోవడానికి కూడా బాగుంది అనేసి ఇదైతే తీసుకున్నాను. తర్వాత ఆర్డర్ పెట్టాను, కానీ నాకైతే భయం వేసింది, ఇది అంటే ప్లాస్టిక్ లాగా ఉంటుందేమో, మళ్ళీ తీరను పెట్టేశాను, మళ్ళీ మనం పడుకోలేము గుచ్చుకుంటుంది అనుకున్నాను. కానీ క్లాత్ని చూడగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా స్మూత్గా బాగుంది, వెడల్పు అది కూడా ఎక్కువ వచ్చిందనమాట. నేను అనుకున్న దానికన్నా బాగా వచ్చింది. అందుకని ఈ వీడియో కూడా మీకు ఇందులో పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడిందండి నేను తీసుకున్నదైతే. మంచం మీద చూస్తే చాలా వెడల్పు, అంటే ముగ్గురు అలా పడుకోవచ్చు, ఇద్దరు పైన ముగ్గురు నలుగురు అలా పడు పడుకోవచ్చు. ఒకవేళ ఫ్యామిలీ అందరూ కూడా ఎక్కడికైనా ట్రిప్కి అలా వెళ్ళినా కూడా కలిసి అందరూ కలిసి కూర్చోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉందనేసి ఈ వీడియో చే తీస్తాను. ఇందులో సాడ్గా ఉంటుంది వీడియో అంతా అని చెప్పాను కదా. మా హిజీ అండి ఎప్పటి నుంచే ఈరోజే కొంచెం బాగా తిరుగుతుంది అటు ఇటు బయటకు అదిని. ఇదిగో నేను ప్రేయర్కి వెళ్ళొచ్చాను, రాగానే నా దగ్గరికి పరిగెట్టుకొచ్చింది. ఇలా వచ్చి ఎన్ని రోజులు అయిందండి ఇది, ఎందుకంటే దీనికి ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు పాపము తెలియలేదు, మరి నాలుగు రోజుల నుంచి వామిటింగ్స్ అవుతున్నాయి. కానీ సరే అని మామూలుగా వేరే వెటనరీ డాక్టర్ ఉంటే ఆమెకు చూపించాము. పాపము తను ఇంజక్షన్స్ అయితే ఇస్తుంది, కానీ వాంటింగ్స్ తగ్గట్లేదు. సరే అని తర్వాత ప్రాబ్లం ఏంటో చూస్తే దానికి బేబీ కడుపులో చనిపోయింది, అడ్డం తిరిగేసింది, నాకైతే కుదరట్లేదు, గోపాలపురం తీసుకెళ్ళమని చెప్పారు.
బుజ్జి, ఓయ్ విజులు,
సరే అని మేము మా తమ్ముడు ఇద్దరం కలిసి గోపాలపురం తీసుకెళ్ళామన్నమాట.
బుజ్జి.
తీసుకెళ్తే అక్కడ డాక్టర్ అయితే సరిగ్గా చూడలేదు. అంటే మామూలుగా చూసి ఏం కాదు, ప్రాబ్లం ఏమి ఉండదు, డెలివరీ టైం అలాగే చెప్తారు, ఆవిడ ఎలా చెప్పారు నీకు, స్కానింగ్ తీయకుండా ఏమీ తెలియదు, అడ్డం తిరగలేదు, డెలివరీ టైం కాబట్టి అలాగే ఉంటుంది అని ఒక ఇంజక్షన్ ఇచ్చేసి పంపేశారు. సరే అని మేము వచ్చేసరికి ఇంటికి వచ్చాక చూస్తే కాలైతే అడ్డం తిరిగేసి కాలు బయటకు వచ్చేస్తుంది. స్నానం చేపిద్దామని చూస్తే ఇంకా మాకైతే టెన్షన్ అనమాట. ఆ అమ్మాయి చెప్పింది, ఆవిడ మేము వినిపించుకోలేదు, ఆ డాక్టర్ సరిగ్గా చూడలేదు అనేసి ఇంకా చా నైట్ చాలా బాధపడ్డాము. మరి ఏమో ఎటు తీసుకెళ్దామంటే ఇటు తణుకులో ఉంది పెద్ద హాస్పిటల్ అన్నారు. అయితే తణుకు తీసుకెళ్దామంటేనేమో ఆ టైంలో డాక్టర్ ఉంటారు తీసుకెళ్ళినా అని చెప్పారు. ఈవినింగ్ అయిపోయింది అప్పటికి. సరే అని వేరే ఎవరి దగ్గర తీసుకెళ్దామన్నా కుదరలేదు. సరే అని వేరే వాళ్ళ ద్వారాగా ఒక ఇంజక్షన్ ఉంటుంది, అదైతే నైటు గర్భసంచి కొంచెం పెద్దదయ్యి బేబీ బయటకు వచ్చేస్తుందని ఇంజక్షన్ అయితే చేశారు. కానీ పాపం దానికి రాత్రంతా ప్రయత్నిస్తూనే ఉంది కానీ చాలా కష్టం అయిపోయింది ఆ బేబీ చనిపోవడం వల్ల. ఇంకా బాగా సీరియస్ అయ్యింది. ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ పొద్దున్నే ఇంకా తణుకు తీసుకొచ్చేసాం అనమాట. ఆటో మాట్లాడుకుని ఆటోలో తీసుకొచ్చాము నేను మా మేనగోళ్ళు. ఇది తణుకులో హాస్పిటల్ అండి, చాలా పెద్ద హాస్పిటల్. ఫస్ట్ ఫస్ట్ అయితే ఒకళ్ళు వచ్చారు, తర్వాత నేనే వచ్చాము. మార్నింగ్ వెళ్ళిపోయాము ఎయిట్ కల్లా అక్కడికి, ఎందుకంటే ఎయిట్ థర్టీ కల్లా డాక్టర్లు వచ్చేస్తారన్నారని ఇంకా తొందరగా అసలు లేట్ చేయలేదు మేము. ఆ నైటే ఇంకా డాక్టర్లు ఉంటారని ఆలోచించాం, కానీ ఆ నైట్ కూడా మాకు నిద్ర పట్టలేదు. అంతకుముందు టూ డేస్ నుంచి కూడా మాకు టెన్షన్ ఉంది. ఆ తర్వాత ఒక్కొక్కళ్ళు అయితే వచ్చారు. ఆ డాక్టర్ చూడగానే దీనికి కేసు సీరియస్ అయ్యింది, ఇప్పటి వరకు ఎలా తీసుకురాకుండా ఉన్నారు, బెడ్ అడ్డం తిరిగితేనే అన్నారు. పాపం ఆయన బ్రతకదని చెప్పారు. అయినా స సెలైన్ పెట్టి ఇంజక్షన్ అయితే చేశారు చూద్దామనేసి. లాస్ట్కి అలాగా కొంచెంసేపటికి ఆ చనిపోయిన బేబీ అయితే వాళ్ళు వచ్చి కొంచెం జాయిగా తీశారు, వచ్చింది. అయితే ఉన్న బేబీస్ కూడా మామూలుగా నార్మల్ డెలివరీ అవుతాయేమో అని ఒక గంట వెయిట్ చేద్దాం అన్నట్టుగా వెయిట్ చేశారు. వెయిట్ చేశారు కానీ ఇంకా బేబీస్ అయితే రాలేదు. తర్వాత అని చెప్పారనమాట. పాపం సెలైన్ పెట్టారు. ఇదంట్లకి ఏమీ లేదు, ఓపిక అయితే లేదు అసలును. అది మామూలుగా ఉండటం వల్ల పెట్టించుకుంది, లేకపోతే అయితే పెట్టించుకోదు. ఇంకా సర్జరీ అయితే పడింది. మొత్తం బేబీస్ అయితే ఐదు ఉన్నాయి, ఐదు చనిపోయినాయి. అయితే ఈ పెద్దది కూడా కష్టమమ్మ బతకడము, ఐదు గర్భసంచి అయితే చీలిపోయిందని చెప్పారు.
అవునమ్మ.
నువ్వు తెరువు నోటితో.
మాకు ఇంకేం చేయాలో పాలుపోలేదు, ఏడుపు అనమాట.
అది తెస్త చూడు.
మా ఇంటికి వచ్చాక అయితే మా మరదలు కూడా ఏడ్చేసింది, ఎలా ఉంటుందో ఏంటనుకుని.
కింద ఊసేస్తుంది.
మరి దేవుడి దయ వల్ల, ఎందుకంటే చిన్న మాతో బాగా కలిసిపోయి
ఇదమ్మా. తాగు మా తగ్గిపోద్ది. ఆయ తగ్గిపోద్ది.
అసలు నువ్వు నొక్కుతున్నావా తగ్గిపోద్దని?
తిరగడం బాగా అలవాటు అయిపోయి అప్పుడే అనిపించింది అనమాట, జంతువులను అయితే ఇంక పెంచకూడదు, ఇంత బాధ ఉంటుందా, ఇంత పెయిన్ ఉంటుందా అనిపించింది.
ఆ, ఆ, ఆ. ఇది ఏంటి గట్టిగా ఉంది ఇది. ఆ.
అదిగో అదిగో కిందకి పట్టించి నోరు తెరిచి పట్టించారు.
ఇంకెప్పుడు జంతువులను అయితే పోకూడదు అనిపించింది. ఇప్పటి వరకు దీనికి అంత ప్రాబ్లం ఎప్పుడూ రాలేదు.
పట్టమ్మా.
మాతో పాటు మేము ఏది పెడితే తింటాం, అలా మాతో ఉండేది, ఆడుకోవడానికి సరదాగా ఉండేది.
పట్టు.
అలాగా ఎవరిని కూడా లోనకి రానిచ్చేది కాదు.
ఇంకో ఉంది.
అయిపోయింది.
మా ఇంటికి రావాలంటే ఎవరన్నా కూడా భయపడేవారు.
అయ్యి.
దానికి నచ్చిందిలే.
ఇంకా ఆపరేషన్ చేశాక ఇంటికి తీసుకొచ్చాము. మూడు రోజుల తర్వాత ఇంకా అది చచ్చిపోద్ది అన్నట్టుగా చెప్పారు. అదేనా పాలు తాగితే పట్టించండి, దానికి అంతటా అది, లేకపోతే లేదు.
ఇలా రా, ఇలా రా, ఇలా రా.
డైసీ తీసే.
ఆ కుట్లు అవి సీమ్ పడితే కష్టం అని చెప్పారు. కానీ ఏదో రకంగా దేవుడి దయ వల్ల టెన్ డేస్ అయిందండి ఇప్పటికి, నార్మల్గా వచ్చింది ఇప్పటికి. మళ్ళీ మాకు చాలా హ్యాపీగా ఉంది ఇది కోలుకున్నందుకు.